Hello, hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే మా ఫ్రెండ్ తన bday party financial district దగ్గర ఉన్న soul of south అనే రెస్టారెంట్లో ఇచ్చిందనమాట. అండ్ ఈ హోటల్కి నేను ఇదే ఫస్ట్ టైము. ఇది మల్టీ కుషన్ రెస్టారెంట్ అండి. అండ్ ఇక్కడ అల్లకాట్ మటుకే అవైలబుల్ ఉంటుంది. అండ్ వన్ థింగ్ అయితే డెఫినెట్గా చెప్పగలుగుతా, ఓన్లీ అంబియన్స్ చూడ్డానికైనా ఈ హోటల్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. The good and best ambience, అసలు ఎంత బాగుందంటే సూపర్గా ఉంది. వీడియో అంతా చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ప్రతి వాల్ని, ప్రతి కార్నర్ని ఎంత బ్యూటిఫై చేశారంటే చాలా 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 బాగుంది. నేనైతే అలా రెస్టారెంట్ అంతా ఫస్ట్ ఒకసారి వెళ్ళి చక్కగా తిరిగి చూసి వీడియో తీశాను. ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఈచ్ వాల్ని చాలా చక్కగా డెకోర్ చేశారనమాట. చాలా ట్రెడిషనల్ వైబ్ వచ్చింది. హోటల్ అయితే చాలా చాలా బాగుంది. చూడండి, ఇది అయితే ఎంత అమేజింగ్గా ఉందో. వెనకాల ఇంకొక వాల్ ఉంటుంది, అక్కడ అన్ని డాన్సింగ్ డాల్ బొమ్మలే ఉంటాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ సిట్టింగ్ ప్లేసెస్ ఉన్నాయండి. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కార్నర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ సిట్టింగ్ ప్లేసెస్ ఉన్నాయన్నమాట. మనకి ఎక్కడ నచ్చితే అక్కడ చక్కగా హ్యాపీగా కూర్చోవచ్చు. మేము వెళ్ళింది వీక్ డే కాబట్టి, అది కూడా లంచ్కి వెళ్ళాం కాబట్టి ఎక్కువ క్రౌడ్ అయితే లేదు. I think weekends అయితే చాలా చాలా క్రౌడ్ ఉంటుంది. అండ్ ఇది కొత్తగా వచ్చిన రెస్టారెంట్ అనమాట. చూసారా, నేను చెప్పాను కదా డాన్సింగ్ డాల్స్తో ఒక వాల్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పేసి. నాకు ఎంత నచ్చిందో. ఇక్కడ పిక్స్ కూడా దిగాము. చాలా ముద్దుగా, చాలా అసలు భలే ఉందండి. నాకు అనిపించింది అనమాట, అరే మన ఇంట్లో కూడా ఇలా చక్కగా ట్రెడిషనల్ లుక్ వచ్చేలాగా ఒక్కొక్క వాల్లా డిజైన్ చేస్తుంటే బాగుండే, నేను ముందే ఈ రెస్టారెంట్ చూస్తే బాగుండే అని అనిపించింది. ఇంటీరియర్స్ వాస్ టూ గుడ్ అనమాట, చాలా బాగుంది. ఇన్నిసార్లు చెప్పాను మీరు అంటే నాకు అంత నచ్చింది అనమాట, అందుకే అన్నిసార్లు స్పెసిఫై చేసి చెప్తున్నా. తప్పకుండా మిస్ అవ్వకుండా ఒక్కసారి అయితే వెళ్ళండి. అండ్ ఇప్పుడు సమ్మర్స్ కాబట్టి ఈవినింగ్ వెళ్ళామనుకోండి, అలా ప్లెజెంట్గా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూసారు ఈ కార్నర్లో, అండ్ పైన కూడా ఇచ్చారనమాట, డిజైన్ ఇచ్చారనమాట. నచ్చింది. అండ్ డెఫినెట్గా ఫుడ్ గురించి కూడా చెప్తాను. ఫస్ట్ అయితే హోటల్లో ఉన్న ఇంటీరియర్స్ అవన్నీ బాగా నచ్చాయి, అందుకే అది ఫస్ట్ చెప్పి నెక్స్ట్ ఇప్పుడు మీకు ఫుడ్ ఎలా ఉందని చెప్తాను అనమాట. ఇక్కడైతే అందరం ఫ్రెండ్స్కి పెద్ద టేబుల్ తీసేసుకున్నాము. సో వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అండి. అండ్ తినే లక్ష్మి ఇక్కడ శారీ కట్టుకొని ఉన్నారు కదా, సో తనదే bday party ఇస్తుంది అనమాట మాకు. అండ్ ఫస్ట్ అయితే మేము చాలా లేట్ అయింది వెళ్ళడానికి, సో ఆకలి వేసేస్తుంటే ఫస్ట్ అయితే జ్యూస్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట.
అండ్ I think ఇదేదో జ్యూస్ అని నాకు అస్సలు గుర్తులేదు, కానీ చాలా బాగుంది. అంటే వాళ్ళే అక్కడ సజెస్ట్ చేశారు, చాలా బాగుంది. నేనైతే మొజితో ఆర్డర్ చేసుకున్నాను, వర్జిన్ మొజితో ఆర్డర్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ క్రిస్పీ వెజ్ అండి, చాలా ఎంత బాగుందంటే నేను చెప్పలేను మాటల్లో, అంత బాగుంది. అండ్ వీడియో కాస్త లైటింగ్ లేక కొంచెం డల్గా ఉందండి, ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇక్కడ వెజిటేరియన్స్ అయితే ట్రై చేయొచ్చు అంటే ఈ క్రిస్పీ వెజ్ చాలా బాగుంది. అండ్ బజ్జీ మిర్చి చాలా బాగుంటుందని విని మా ఫ్రెండ్స్ బజ్జీ మిర్చి కూడా ఆర్డర్ చేశారనమాట. నెక్స్ట్ అయితే broccoli, malai broccoli is my favourite. So నేను రిక్వెస్ట్ చేసా మలై బ్రోకలీ ఇద్దామని, బట్ అందరం వెజ్ నాన్ వెజ్ తినేవాళ్ళు అందరూ కూడా మలై బ్రోకలీ ఆర్డర్ చేసుకొని తలా ఒక పీస్ అయితే టేస్ట్ చేసాము. నాకైతే చాలా ఇష్టం, చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కూడా. క్రిస్పీ వెజ్ అయితే నెక్స్ట్ లెవెల్. ఆ తర్వాత అయితే ఇక్కడ కుక్కర్ పులావ్స్ కూడా చాలా ఫేమస్ అంట. సో మాకు వెజ్ కుక్కర్ పులావ్ అండ్ ఇటువైపు అందరం వెజ్ వాళ్ళం కూర్చున్నాం, అటువైపు అందరూ నాన్ వెజిటేరియన్స్ కూర్చున్నారు. సో వాళ్ళకి నాన్ వెజిటేరియన్ కుక్కర్ పులావ్ ఇచ్చారనమాట. అండ్ పులావ్స్ కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ మేము స్టార్టర్స్తోనే చాలా హెవీ అయిపోయిందండి. అండ్ ఇంకోటి ఏదో ఒక స్టార్టర్ ఆర్డర్ చేసాము, ఏంటది క్రిస్పీ బేబీకార్న్ అనమాట, అది కూడా బాగుంది. సో ఫుల్ హెవీ అయిపోయింది మాకైతే, చాలా హెవీ అయిపోయింది. ఇంకా నయం థాలీ ఆర్డర్ చేద్దాం అనుకున్నాం, కానీ థాలీ అయితే ఆర్డర్ చేయకుండా ఇలా కుక్కర్ పులావ్ తిని హ్యాపీగా ఎంజాయ్ చేసాం. లంచ్ అయితే సూపర్గా ఉంది, డెలీషియస్గా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇందాక దాకా ఇంటీరియర్స్ అంబియన్స్ చాలా బాగుందన్న కదా, ఇప్పుడు ఫుడ్ కూడా బాగుంది. నెక్స్ట్ అయితే చక్కగా ఒక తంబోలా గేమ్ ఆడుతున్నాం అనమాట.
Sweet 16. అయ్యో పాపం వద్దులే, పాపం చిన్న పాపకి రాయొద్దు స్వప్న, రాయకు స్వప్న, పాపం లక్ష్మికి.
అయ్యయ్యో నీదు ముబారక్ తగలయ్యా. ఓరి నాయన, ఒరే అరే లచ్చి పెట్రా. ఏయ్ ఏయ్ పుయ్యని పుయ్యని. ఇగో ఇలా మూతి పెట్టి పెట్టు.
అరే.
దారిలో పోలీస్ స్టేషన్ లో డ్రాప్ చేయండి నన్ను. అందరూ ఆమెకి రాస్తారు, ఇది ఎక్కడ అందరికీ.
లచ్చి అంటానండి నేను మా లక్ష్మిని. మా లచ్చి అయితే అసలు పూనకం వచ్చినట్టు బుగ్గల కేక్ రాసుకోవడం, అందరికీ రాయడం, కేక్ రాసుకోవడం, అందరికీ రాయడం. బతికిపోయా నేను, ఎందుకంటే నేను కెమెరా వీడియో రికార్డ్ చేస్తున్నా కదా, వచ్చింది పారిపోయాను అనమాట. టీ అంటే నాకు కాలేజ్ డేస్ గుర్తొచ్చాయి. ఇలాగే కాలేజ్లో చాలా ఫన్గా చాలా బాగుంటుంది కదా. మళ్ళీ బ్యాక్ టు కాలేజ్ వెళ్ళాం అనమాట. చాలా చాలా ఎంజాయ్ చేస్తాను. లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మటుకు హైలైట్. సో ఇదండి ఈ వీడియో. I hope మీకు నచ్చింది. నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel. Thank you so much for watching my video.